Afrin vlogs and collections. ఇవాళ న్యూ sarees కలెక్షన్తో మీ ముందుకు వచ్చామండి. ఇవాళ వచ్చేసి లేజర్ క్వాలిటీ sarees అండి. ఆల్కోలేజ్ బార్డర్తో వచ్చేసామండి. ఎనీ వన్ శారీ వచ్చేసి four fifty rupees, shipping free ఇవ్వబడునండి. ఇందులో ఒకసారి కలర్స్ చూద్దామండి. తర్వాత ఒక్కొక్క శారీ ఓపెన్ చేసి నేను డిజైన్కి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి క్రీమ్ కలర్ అండి. బేస్ మొత్తం ఫోర్ కలర్స్కి క్రీమ్ కలర్ వస్తుందండి. దీనికి orange colour flowers. Second one వచ్చేసి చూడండి, రెండో చీర వచ్చేసి గ్రీన్ కలర్ ఫ్లవర్స్. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి ఫ్లవర్ వచ్చేసి. ఇది వచ్చేసి dark baby pink colour. Any one sari four fifty rupees. ఇది వచ్చేసి సెకండ్ డిజైన్ అండి. ఎల్లో కలర్ మీద పెద్ద పెద్ద గులాబ్ పూల ఫ్లవర్ బంచెస్ వస్తుంది చూడండి. ఇది వచ్చేసి డార్క్ బేబీ పింక్ కలర్ వస్తుందండి సెకండ్ డిజైన్లో సెకండ్ శారీ అండి. ఇది థర్డ్ శారీ చూడండి, రెడ్ కలర్ శారీ. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ శారీ. ఇది వచ్చేసి నేవీ బ్లూ కలర్ శారీ. ఇది వచ్చేసి లైట్ గులాబీ కలర్ శారీ అండి. చూడండి, దీంట్లో ఒక డిజైన్ ఓపెన్ చేసి చూపిస్తాను, దీంట్లో ఒక డిజైన్ ఓపెన్ చేస్తానండి. ఇప్పుడు ముందు క్రీమ్ కలర్ ఓపెన్ చేసి చూద్దామండి. ఆరెంజ్ కలర్ శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి. అసలు ఎంత నీట్ క్వాలిటీ ఫినిషింగ్తో ఉంటుందో చూడండి. ఇదిగోండి, లేజర్ క్వాలిటీలో హై క్వాలిటీ మెటల్తో హై క్వాలిటీతో వస్తుందండి sarees. చాలా మెత్తగా ఉంటాయి, దూదిలాగా ఉంటుందండి. అసలు మీరు ఎంతైనా క్రష్ చేసుకోండి, అసలు క్రష్ కానే కాదండి. ఇది ఆల్కోలేజ్ బార్డర్తో వస్తుందండి. బ్లౌజ్ చూద్దామండి ఇందులో. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి చూడండి ఎంత నీట్ లుకింగ్తో అసలు సెల్ఫ్ డిజైన్ వచ్చేసిందండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. చూడండి, హై క్వాలిటీ sarees అండి ఇవి, లేజర్ క్వాలిటీ అండి. ఆల్కోలేజ్ బార్డర్ చూడండి ఎంత నీట్ ఫినిషింగ్తో వచ్చిందో, ఇట్లా ఉంటుందండి. ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఇందులో సెకండ్ కలర్ చూద్దామండి మనం ఒకసారి. క్రీమ్ బేస్ మీద ఆరెంజ్ కలర్ అండి. ఇది వచ్చేసి క్రీమ్ బేస్ మీద గ్రీన్ కలర్ అండి. ఇది క్రీమ్ శారీ మీద పింక్ కలర్ ఫ్లవర్స్. ఇది వచ్చేసి dark baby pink colour flowers అండి. సెకండ్ డిజైన్లో వన్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఎంత హై క్వాలిటీ లేజర్ క్వాలిటీ అండి. చాలా బాగా అసలు నీట్గా ఉంటాయండి. క్లాత్ కూడా డైలీ వేర్ యూజ్ చేయడానికి చాలా ఇదిగా ఉంటుంది. అండ్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైనా డైలీ వేర్ యూజ్ చేయడానికి చాలా ఇదిగా ఉంటుందండి, కంఫర్ట్గా ఉంటుంది. చూడండి లేస్ వచ్చేసి ఎంత నీట్ క్వాలిటీతో వచ్చింది. ఫ్లవర్ బంచెస్ కూడా చూడండి, పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ వచ్చినాయి అండి. శారీ ఓపెన్ చేసి చూద్దామండి ఒకసారి.
నీట్ క్వాలిటీ ఫినిషింగ్తో వస్తుందండి. సెల్ఫ్ బ్లౌజ్ వస్తుందండి. ఇది చూడండి, బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇదండి. ఎల్లో కలర్ సెల్ఫ్లో వచ్చిందండి బ్లౌజ్ వచ్చేసి. ఇది వచ్చేసి పల్లో పాటుకు కూడా లేజ్ ఇట్లా వస్తుందండి. ఇదే పొల్లో రన్నింగ్ పొల్లో వస్తుందండి. ఇది చూడండి, ఆల్కోలేజ్ బార్డర్ ఇట్లా వస్తుందండి. హెవీ లేజర్ sarees అండి. Four fifty rupees any one saree four fifty rupees అండి. ఇది వచ్చేసి ఎల్లో కలర్, ఇది వచ్చేసి పింక్ కలర్, ఇది వచ్చేసి డార్క్ రెడ్ మెరూన్ కలర్ అండి. ఇది డార్క్ రెడ్ కాదు, మెరూన్, లైట్ మెరూన్ కలర్లో ఉంటుందండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి నేవీ బ్లూ కలర్, ఇది వచ్చేసి light baby pink colour. Any one saree వచ్చేసి four fifty rupees, shipping free ఇవ్వబడును. లైక్ చేయ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి అండి. ఇంకో డిజైన్లోకి వెళ్దామండి. ఇప్పుడు ఇవి తీసేసి ఇంకో డిజైన్లోకి వెళ్దాం. ఈ కలర్ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేయండి అండి. అవైలబిలిటీ చెక్ చేసి మేము చెప్తామండి. చాలా హై క్వాలిటీ లేజర్ క్వాలిటీ sarees తో మీ ముందుకు వచ్చేసామండి. చూడండి ఎంత నీట్ క్వాలిటీ ఫినిషింగ్తో ఉన్నాయో చూడండి. ఒక్కొక్క కలర్ వచ్చేసి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చూడండి, లేజర్ క్వాలిటీ sarees అంటే అసలు దానికి బ్రాండ్గా ఉంటుందండి. విపుల్ బ్రాండ్ కానీ విశాల్ sarees కన్నా ఎక్కువగా బ్రాండ్గా ఉంటుందండి. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ శారీ, ఇది వచ్చేసి రత్నావళి కలర్ శారీ, ఇది వచ్చేసి కనకాంబరం కలర్ అండి. ఇది వచ్చేసి ఎల్లో కలర్ శారీ అండి. ఆల్కోలేజ్ బార్డర్తో వస్తుంది. ఇది ఓపెన్ చేసి చూద్దామండి ఒకసారి. ఆరెంజ్ కలర్ శారీ మీద ఆల్కోలేజ్ బార్డర్ చూడండి, అంత నీట్ క్వాలిటీ ఫినిషింగ్తో ఆల్కోలేజ్ బార్డర్ అంటే ఇట్లా ఉంటుందండి. దాంట్లోనే సెల్ఫ్ కలర్తో వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ చూద్దామండి ఇప్పుడు. లేజర్ క్వాలిటీ అంటేనే లేజర్ అంటేనే తెలుస్తుందండి. హెవీ క్వాలిటీ బ్లౌజ్ అండి. అసలు చూడండి ఎంత బాగుందో, సెల్ఫ్ డిజైన్తో వచ్చిందండి. పళ్ళు పాటు చూద్దామండి. ఇదిగోండి పళ్ళు పాటు వచ్చేసి ఇట్లా వస్తుందండి. డార్క్ ఆరెంజ్ కలర్ మీద ఇట్లా చిన్న చిన్న గ్రీన్ కలర్ వాటితో ఫ్లవర్స్ అండి. ఫ్లవర్ డిజైన్ చూడండి ఎంత నీట్ క్వాలిటీతో ఉన్నాయో. sarees చాలా మెత్తగా ఉంటాయండి. మనం ఇంత ఇది చేసినా అసలు మెత్తగా అంటే మెత్తగా ఉంటాయండి, దూది కన్నా మెత్తగా ఉంటాయి హండ్రెడ్ పర్సెంట్. చూడండి ఎంత బాగుందో. పళ్ళు పాటు వచ్చేసి చూడండి ఎంత నీట్గా ఉందో. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ వచ్చిందండి. కాంబినేషన్ కలర్ ఇష్టపడని వాళ్ళకి ఇట్లా సెల్ఫ్లో వస్తే చాలా నీట్గా ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. ఇది వచ్చేసి ఎల్లో కలర్, ఇది వచ్చేసి కనకాంబరం colour, dark రత్నావళి colour, orange colour. Any one sari వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడును. ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్కి సెండ్ చేయండి అండి. మేము అవైలబిలిటీ చెక్ చేసి చెప్తాము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఇలాంటి మంచి మంచి sarees వీడియోస్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి అండి. Watch this video. Thank you.